Hi friends, hello, good morning. నేను ఇప్పుడు గన్పూర్ చెరువు కట్ట దగ్గరకు వచ్చిన. మీకు చెరువు కట్ట అంతా చూపిస్తున్నా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ఎన్ని మెట్లు ఉన్నాయో చూడండి, చూపిస్తున్నాం. మంచిగా మాట్లాడి ఎవరినైనా స్టైల్గా.
చూడండి, మెట్లన్నీ ఎక్కి పైకి ఎక్కాలి. వెళ్ళినాక మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తా చూడండి. మెట్లు ఎక్కడమే పెద్ద టాస్క్. చెరువు కట్ట మీద నుంచి ఇట్లా స్టెప్స్ లేకుండా రోడ్డు నుంచి కూడా రావచ్చు. మీకు చూపెట్టాలని స్టెప్ ఎక్కుతూ వచ్చాము. మీకు అద్భుతం చూపిస్తా అన్నాను కదా, చూడండి అదే ఈ అద్భుతం. ఫుల్ గాలి వస్తుంది ఫ్రెండ్స్, చూస్తున్నారా వాటర్ ఎలా వస్తున్నాయో? పెద్ద సముద్రం అండి ఇది, దీనిని గణప సముద్రం అని అంటారు. ఇక్కడ టెంపుల్ కూడా ఉంటుంది, హనుమాన్ టెంపుల్. చూడండి, చూస్తున్నారా హనుమాన్ విగ్రహం చాలా పెద్దది ఉంది ఇక్కడ. ఇది హనుమాన్ టెంపుల్, కొన్ని వేల సంవత్సరాల కిందటి నుంచి ఉందంట ఈ టెంపుల్. దీన్ని చాలా డెవలప్మెంట్ చేశారండి. ఇది చెరువు కట్ట మీద ఉంటుంది, కానీ కట్ట ఎక్కడానికి కూడా రోడ్డు వేశారు. దీని కిందనే మెయిన్ రోడ్డు ఉంటుంది. చూసారు అక్కడ వాళ్ళు స్నానాలు చేస్తున్నారు. కాసేపు అయిందంటే జనాలు అందరు ఇక్కడే ఉంటారు స్నానాలకు, ఈత నేర్చుకోవడానికి, దానికి దీనికని. చాలా బాగుందండి ప్లేస్ మాత్రం. చూడండి ఒకసారి చూడండి, పచ్చని పొలాలు అటు సైడ్, మధ్యలో రోడ్డు, ఇక్కడ టెంపుల్, చెరువు కట్ట, అండ్ ఇటు పెద్ద సముద్రం. చూడండి ఎంత పెద్దదంటే మామూలుగా ఉండదండి. ఇక వర్షాకాలంలో మాత్రం అసలు నిండు కుండలా కనిపిస్తుంది. మత్తడి కూడా వస్తుంది ఇక్కడ. ఆ ప్లేస్ కూడా చూపిస్తా, కానీ ఇప్పుడు ఏముండదు. వర్షాకాలంలో మాత్రం మత్తడి వస్తుంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుంది. చూడండి ఎంత ఫ్లోటింగ్ తోటి ఉన్నాయి వాటర్. చూస్తున్నారా ఎట్లా వస్తున్నాయి అలల్లాగా. గాలి మాత్రం బీభత్సంగా ఉందండి. మీకు అక్కడ దగ్గర దాకా వెళ్ళి చూపిస్తారండి.
చేసుకో భయం అవుతుంది కదా, భయంకరంగా ఉందట ప్లేస్. మా అక్క భయపడుతుంది ఫ్రెండ్స్. మా అక్కని అంటున్నా కానీ నాకు కూడా ఫుల్ భయం అవుతుంది. ఇన్ని వాటరు Ramappa లో కూడా ఇట్లనే ఉంటుంది సేమ్. చూడండి ఇక ఎంత ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి వాటర్ మాత్రం. బండలు కూలితే అలా పడతాయి అక్కో. చూడండి చాలా అంటే చాలా పెద్దది. వేల ఎకరాల విస్తీర్ణంతో ఉందంటండి ఈ చెరువు వచ్చేసి. వర్షాకాలం మాత్రం ఒక నిండు కుండలా కనబడుతుంది. చాలా పెద్దది. మీకు చూస్తే ఇట్లా ఏదో చిన్నగా అనిపిస్తుందేమో కానీ చాలా అంటే చాలా పెద్దదండి ఇది. దీన్ని కనప సముద్రం అని అంటారండి, మామూలుగా కాదు. చాలా అంటే చాలా. అక్కడ చూడండి ఎట్లా వస్తున్నాయో, అలల్లాగా వస్తున్నాయి కదా. స్విమ్మింగ్ చేస్తావానే అక్క? మా అక్క స్విమ్మింగ్ చేయడానికి రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్ళి దిగుతుందంట. ఇటు కూడా మెట్లు ఉన్నాయి, కానీ కొంచెం
ఎక్కుతుంటే మోసొస్తుంది చాలా మెట్లు.
మెట్లు బాగా హైట్ ఉండడం వల్ల ఎక్కడం కష్టమే ఉంది. కానీ మీకోసం ఎక్కి చూపించినాం. అటు పొలాలు, ఇటు చెరువు, మధ్యలో టెంపుల్, ఆ కిందన రోడ్డు. దేవుడు మళ్ళా కష్టమేనే
దిగుడు కాదు. సార్ నువ్వు ఆన్ చేస్తే నీకు అక్కడ చెప్తా.
ఆన్లోనే
హలో ఫ్రెండ్స్, చాలా చాలా మెట్లు ఎక్కినాం, దమ్మస్తున్నాయి మా ఫ్రెండు నేను. మీ అందరి సపోర్టుతో నన్ను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నా. మరెన్నో వీడియోలతోటి మీ ముందుకు ఉంటా, ముందుకు వస్తా.
ముందుకు పడేవు మరి.
ఈ ఈ మెట్లు ఎక్కడమే చాలా కష్టమైంది, మళ్ళీ దిగడం కూడా అదే కష్టమవుతుంది. Ajitha vlogs
Ajitha వ్లాగ్స్ని ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు చాలా వీడియోలు తీస్తుంది, మీకు చాలా మంచి మంచి ప్లేసెస్ కూడా చూపిస్తుంది. కానీ తనకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తనకు మీరు సపోర్ట్ చేస్తే తనకు మీకు ఎన్నో ప్లేసెస్ చూపిస్తుంది. ఇంకా ఇలాగే మాకు మీరు ఏదన్నా సజెషన్ ఇవ్వాలనుకున్నా, ఏదన్నా చెప్పాలనుకున్నా కామెంట్లో పిన్ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్ రూపంలో పెట్టు,
ఇంకా మా చుట్టూ ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా మీకు చూపిస్తాం ఫ్రెండ్స్.
అది చూపించు.
ఇంకా Ramappa ఉంది మా దగ్గరలో, లక్నవరం ఉంది, ఇంకా ఉన్నాయండి చాలా. అవన్నీ మీకు చూపిస్తాము. ఇక్కడ దూరంలో కనబడుతుందా, అది జెన్కో అండి, భూపాలపల్లిలో చెల్పూర్లో ఉంటుంది కేటీపీపీ. అది కూడా చూపిస్తాం మీరు అడిగితే.